అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలులోని ఎంపీపీ కార్యాలయంలో బిక్కవోలు, కుంకుదురు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు, సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆసుపత్రిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వాటి నిర్వహణ, తీర్మానాలు వంటి అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పేదలకు మెరుగైన విద్య, వైద్య సదుపాయాలు కలిగించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నాయని అన్నారు. అందులో భాగంగానే ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. ఈ పథకాలు ప్రజలకు చేరేలా వైద్య సిబ్బంది కృషి చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో ఏఎంసీ చైర్మన్, పీహెచ్సీల వైద్యులు, సిబ్బంది, ఎంపీపీలు, ఎంపీటీసీలు, బిక్కవోలు, కుంకుదురు గ్రామాలకు చెందిన ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.